నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకం కింద ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తు ప్రక్రియ సోమవారంతో ముగుస్తుందని వినుకొండ నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అర్హులైన ప్రతి ఒక్క పేదవానితో దరఖాస్తు చేయించాలని ప్రభుత్వ చీఫ్ జీవీ కోరారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద ప్రజలకు సొంత ఇల్లు నిర్మించుకునేందుకు కూటమి ప్రభుత్వం అందరికీ ఇళ్ల పథకాన్ని అమలు చేసి సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మంజూరు చేస్తోందని తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు నివేశన స్థలాన్ని కేటాయిస్తుందని తెలిపారు. సొంత ఇల్లు లేని కుటుంబాలకు ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం రెండు పాయింట్ యాభై లక్షల వరకు ప్రభుత్వ సాయం అందిస్తుందని అర్హులైన పేదలు గ్రామ సచివాలయాలకు వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రేషన్ కార్డు లేని వారు కూడా నూతన రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. దరఖాస్తు చేసుకునేందుకు సచివాలయాలకు వెళ్లిన సమయంలో దరఖాస్తు ఆన్లైన్ నమోదు చేయాలని, ఎవరైనా సచివాలయ సిబ్బంది నిరాకరిస్తే వెంటనే తమ దృష్టికి లేదా చీఫ్ కార్యాలయం సిబ్బంది దృష్టికి తీసుకువస్తే తగిన చర్యలు తీసుకొని పెట్టిన దరఖాస్తు నమోదు చేయటం జరుగుతుందని ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని నియోజకవర్గంలోని అర్హులైన పేదలు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ చీఫ్ జీవి కోరారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు విజ్ఞప్తి. ఈరోజు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా పిలిపిస్తున్నాం మీ అందరికీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని పేదలకి ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలకి దరఖాస్తులు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, దయచేసి డోర్ టు డోర్ తిరగండి ప్రతి గ్రామంలో. రేషన్ కార్డు లేని వాళ్ళని, అలాగే స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వాళ్ళని ఇంటి కోసం, స్థలం కూడా లేని వాళ్ళ చేత స్థలానికి అప్లికేషన్ పెట్టించండి. సోమవారం లాస్ట్ డేట్, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అందరూ చైతన్యవంతంగా పనిచేయాలి. ఎవరికి ఏం కావాలో ఈ మూడిట్లో దరఖాస్తులు పెట్టాల్సింది కోరుతున్నా. దయచేసి గ్రామ సచివాలయాలకు వెళ్ళండి. ఎక్కడైనా సరే మేము ఆన్లైన్ చేయము అని చెప్పేసి ఎక్కడైనా సరే మీ కంప్లైంట్ వస్తే వెంటనే నాకు కానీ మన ఆఫీస్ కానీ ఫోన్ చేసి కాంటాక్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు కొండంత అండగా ఉందాం. మన నియోజకవర్గాన్ని, మన జిల్లాని అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగం చేద్దామని అందరికీ పిలుపిస్తున్నా.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా జిల్లా అధ్యక్షులు మరియు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి శిష్యుడు అడుసుమల్లి వీరేంద్రబాబు ఆధ్వర్యంలో Ipur market yard vice chairman Gorantla Satyanarayana, Vinukonda నియోజకవర్గం B J P party convener Yarlagadda Lenin Kumar నిర్వహణలో గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు శావల్యాపురం బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు గట్టుపల్లి శ్రీనివాసరావు తెలిపారు. మండలంలోని కారుమంచి గ్రామంలో బూత్ కమిటీ అధ్యక్షులను శుక్రవారం ఎన్నుకున్నారు. నూట ముప్పై ఆరవ బూత్ కు నార్ల సాంబశివరావు, నూట ముప్పై ఏడుకు కారుమంచి ఆంజనేయులు, నూట ముప్పై ఎనిమిదవ బూత్కు బాల భీమేశ్వరరావు, నూట ముప్పై తొమ్మిదికి కిలారు రాంబాబులను నియమించారు. నూట నలభైవ బూత్తో కలిపి శక్తి కేంద్ర ఇన్ఛార్జిగా సోమేపల్లి ఉమామహేశ్వరరావు నియమించారు. ఈ సందర్భంగా గట్టుపల్లి మాట్లాడుతూ బూత్ స్థాయిలో పార్టీ ఎదుగుదలకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా చూడాలన్నారు. అనంతరం బూత్ కమిటీ అధ్యక్షులను సన్మానించారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం కారుమంచి గ్రామంలో ఉన్నటువంటి నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది యొక్క బూతులకు సంబంధించి పూర్తిగా కమిటీలు వేయటం, అలాగే బూత్ అధ్యక్షులని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ నాలుగు బూతులతో పాటు వైకల్య గ్రామంలో ఉన్నటువంటి బూత్కి కలిపి శక్తి కేంద్ర ఇన్ఛార్జిగా ప్రముఖగా సోమపల్లి ఉమామహేశ్వరరావుని ఎన్నుకోవడం జరిగింది, నియమించడం జరిగింది. మరి నూట ముప్పై ఆరో బూత్కి వచ్చేసరికి నాల సాంబశివరావు గారిని, నూట ముప్పై ఏడో బూత్కి వచ్చేసరికి కారుమంచి ఆంజనేయులు గారిని, నూట ముప్పై ఎనిమిదో బూత్కి వచ్చేసరికి బాలా భీమేశ్వరరావు గారిని, నూట ముప్పై తొమ్మిదో బూత్కి వచ్చేసరికి కిలారి రాంబాబు గారిని బూత్ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి ఆ బూత్లో ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా, కేంద్ర ప్రభుత్వ పథకాలున్నా, అలాగే కూటమి ప్రభుత్వ పథకాలున్నా మన యొక్క పార్టీ యొక్క కార్యకర్తలకి అవి వచ్చే విధంగా, వాటిని అర్హులైనటువంటి వారికి ఇచ్చే విధంగా సంబంధ అధికారులను సంప్రదించి వారికి శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా బూత్ అధ్యక్షుల వారిని కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ యొక్క మునుముందు పార్టీ నిర్దేశించినటువంటి ఏదైతే పార్టీ జెండాల కార్యక్రమం ఉందో అవి కూడా ఈ కారుమంచి గ్రామంలో ప్రారంభించడం జరుగుతుంది. త్వరలోనే పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఉంటుందని తెలియజేస్తున్నాం.
ముందుగా చెప్పమాకండి చెప్పు.
మరి
చేసిన తర్వాత చెప్పు, ముందుగా చెప్పమాకండి.
నువ్వు మాట్లాడు. కాబట్టి ఈ యొక్క నియామకాలని, ఈ యొక్క కార్యక్రమాల సందర్భంగా వారి యొక్క బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించాలని, వారి వారి యొక్క బాధ్యతల్లో వాళ్ళు విజయవంతం కావాలని వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వినుకొండ పట్టణంలోని మాల మహానాడు కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కొండ్రు విజయ్ మాట్లాడుతూ ప్రపంచ మేధావి అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల బానిస బతుకులను రూపుమాపి అందరినీ సమానంగా నిలిపేందుకు రాజ్యాంగాన్ని రూపొందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యా ప్రఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ ముద్దుబిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీ మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎవరైతే నిరంకుశ పాలనలో బాగా ఇబ్బందులు గురై ఆ రోజు మూతికి ముంత ఒంటికి తాటాకు కట్టుకొని తిరుగుతూ తిరుగుతున్న పరిస్థితుల్లో, సరైన వస్త్రాలు కూడా ధరించలేని పరిస్థితిలో పాలకుల కింద బానిసలుగా బతుకుతున్నటువంటి వాళ్ళకి ఒక ఆశాజ్యోతి. మనం ఎందులో కూడా తక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు, అందరూ సమానమే. ఆడవారి ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నటువంటి ఆ రోజుల్లో ఆడవారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఆడవారికి కూడా సమాన హక్కులు కల్పించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా ఓసీలు కూడా ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని, ఆ హక్కులను వినియోగించుకొని గొప్ప గొప్ప పదవులు, హోదాలు, ఉద్యోగాలు చేసుకుంటూ అందరూ బాగుపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే, మన ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగం యొక్క హక్కులు మాకు ఉన్నాయని చెప్పుకోవటానికే కానీ దాన్ని వినియోగించుకున్న విధానంలో వెనకబడిపోయి ఉన్నారు. ఈ విషయంలో చాలా బాధపడాల్సిన విషయం ఇది. మనమే కాదు, అంబేద్కర్ గారు ఉన్నట్లయితే ఆయన కూడా బాధపడేవారేమో. అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇక నుంచైనా రాజ్యాంగ హక్కుల్ని మనం చక్కగా వినియోగించుకుంటూ అభివృద్ధి ప్రదంలో ముందు ముందు రానున్న రోజుల్లో మనము, మన పిల్లలు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, ఆయన యొక్క ఆశల్ని నెరవేర్చుకో మన ద్వారా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా మనం నలుగురికి ఒక దిశా నిర్దేశంగా ఉండాలనే విధంగా మనం ప్రవర్తించి మనం అభివృద్ధి చెందింది కాకుండా మన తోటి వారిని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని, అన్ని రంగాల్లో ప్రభుత్వ, ప్రైవేటు, వ్యాపార రంగాల్లో మన వాళ్ళందరూ అభివృద్ధి చెంది చక్కగా గౌరవప్రదమైన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని సురేష్ మహల్ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. దేశ సమగ్రతకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన కృషిని ఈ సందర్భంగా వారు కొనియాడారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొని అంబేద్కర్ కి అంజలి ఘటించారు.
అలాగే వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈరోజు మన వినుకొండ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి యొక్క ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాము. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప సంఘస్కర్త, అలాగే ఆయన భారత రత్న, అలాగే మన భారత రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పుకోవాలంటే ఆ రోజుల్లో జరిగిన అవమానాలు ఎన్నో. ఆయన విద్యాభ్యాసం చేసేటప్పుడు కానీ, ఆయన యూనివర్సిటీలకు వెళ్ళినప్పుడు కానీ ఎన్నో ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంత ఎదుర్కొన్నా విద్యతోనే ఆర్థికాభివృద్ధి అని ఆ రోజుల్లోనే ఆయన అనేకం విద్యాభ్యాసం చేసేటప్పుడు ఒక తరగతి గదిలో విద్యార్థులు పాతిక మంది ఉంటే అతను అంటరాని తనవాడని బయట కూర్చోబెట్టి విద్యాభ్యాసం చేయించారు. క్లాసు తరగతుల్లో కాకుండా బయట కూర్చోబెట్టి ఆయన విద్యను అభ్యసించాడు. ఆ రోజుల్లో ఆయన ఒక గ్రామం నుంచి వాళ్ళ మేనమామ గారి ఊరికి వెళ్తుంటే మధ్యలో దాహం వేస్తే నీళ్లు తాగటానికి ఒక కుళాయి దగ్గరికి అలా వెళ్తే, బోరు దగ్గరికి వెళ్తే ఆయన్ని కొట్టారు ఆ రోజుల్లో. అలాగే వాళ్ళ మేనమామ ఊరికి ఒక బండిని మాట్లాడుకొని, బాడిగ బండిని, ఆ రోజుల్లో రహదారులు కార్లు ఊర్లు ఉండేవి కావు, ఎద్దుల బండి లాంటి బండ్లు అనేవి ఉండేవి. అవి మాట్లాడుకొని వెళ్తుంటే ఆ బండ్ల వాళ్ళకి ఇతను చిన్న కులస్తుడు అని తెలిసిన తర్వాత వాళ్ళు మేము మిమ్మల్ని తీసుకెళ్ళము, మధ్యలో దించుతాము అంటే కాదు అని బతిలాడగా రెండంతలు ఇస్తాము అని అన్న తర్వాత వారు ఆ బండిని నడిపే వ్యక్తి, మీరు బండి మైలైంది, మీరు వెళ్ళండి, మేము నడిచొస్తామని అన్ని అంత అంతరంగా విన్న కుల వివక్షణని, అంటరాని తనాన్ని నిర్మూలించడం కోసం భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్
వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు పెదకాకాని శంకర్ కంటి ఆసుపత్రి మరియు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం ఉచిత కంటి పరీక్షా శిబిరం నిర్వహించి ఆపరేషన్ చేయించుకున్న వారికి మందులు, కళ్లజోళ్లు పంపిణీ చేశారు.
పరీక్షించి వారిలో పది మందికి కంటి ఆపరేషన్లు అవసరమని వైద్యులు గుర్తించారు. ఆపరేషన్ చేయించుకున్న డెబ్బై మందికి ఉచితంగా మందులు మరియు కళ్లజోళ్లను పంపిణీ తీసుకోవాలని జాగ్రత్తల గురించి వివరించారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా జీవి ఆంజనేయులు, లీలావతి దంపతులు అందిస్తున్న సేవా కార్యక్రమం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది దర్శి వెంకటేశ్వరరావు, దిలీప్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.